హాయ్ హలో అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు నేను రెండు రకాల సోపులు తయారు చేశానండి. అవి ఏంటంటే ఒకటి సోప్ బేస్తో ఒకటండి, ఇంకా గ్లిజరిన్తో కూడిన సోప్ బేస్ ఒకటి అండి, ఒకటి పియర్ సోప్తోనండి. కానీ రెండు కూడా చాలా బాగా వచ్చాయండి. ఇవి ఎంత బాగా వచ్చాయండి, మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి సింపుల్గా అంటే సింపుల్గా అండి. మనం షాపులో కొనుక్కునే సోప్స్ అయితే అండి రకరకాల కెమికల్స్ యాడ్ చేస్తారు, రకరకాల కలర్స్ యాడ్ చేస్తారండి. ఎందుకంటే మనకి సోపులు అనేవి ఆకర్షణీయంగా ఉండటానికండి. కానీ మనం ఎలాంటి కలర్స్ వేసుకోకుండా న్యాచురల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే సోప్స్ తయారు చేసుకోవచ్చండి. ఒకటి ఏంటంటే మనం పియర్ సోప్తో తయారు చేసిన వాటిని నేను 3 చేశానండి. సోప్ బేస్తో చేసిన వాటిని ఒక 5 చేశానండి. ముందుగా మనం ఏం చేయాలంటే సోప్ బేస్లు ఆర్డర్ చేసుకున్నానండి ఆల్రెడీ. సో అసలు ఆ సోప్ బేస్లు లేకున్నా కూడా మనం సోప్ తయారు చేయొచ్చండి. సోప్ మౌల్డ్ లేకున్నా కూడా సోప్ తయారు చేయొచ్చండి. ఒక రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లో పియర్ సోప్ ఉన్నా కూడా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఒకసారి మాత్రం ఇవి చాలా అసలు మనం తయారు చేసిన తర్వాత అవి ఒత్తినా కూడా గట్టిగా ఉండిపోయినాయండి. మనం వేసే ఇంగ్రీడియంట్స్ అండి, మనం సోప్ బేస్ అనేది ఒక కప్పు తీసుకుంటే ఆ కప్పు అనేది మనం వేసే ఇంగ్రీడియంట్స్ అనేది తీసుకోవాలండి. అప్పుడే మనకి మంచిగా వస్తుందండి. ఇంకా ఏంటంటే మనం ఏ అయితే ఇంగ్రీడియంట్స్ చేస్తామో అవి మనము పొడి రూపంలో ఉన్న ఇంగ్రీడియంట్స్ చేస్తే చాలా మంచిదండి. నేను ఈరోజు ఏంటంటే కమలా ఫ్రూట్స్ అండి, ఆ యొక్క తొక్కలన్నీ వాటిని ఏమంటే పీల్స్ అన్ని నేను మంచిగా డ్రై చేసుకొని మిక్సీ పెట్టుకొని స్టోర్ చేసుకున్నాను. స్టోర్ చేసుకున్న తర్వాత అవి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. కావాలనుకుంటే మనం ఎప్పుడైనా యూజ్ చేసుకోవడం ఉద్దేశంతో నేను ఈ విధంగా తయారు చేశానండి. అవి ఇవేనండి. ఒకటి ఇది ఏంటంటే ఈ 4 ఏమో సోప్ బేస్తో చేసినవి అండి, గ్లిజరిన్తో కూడిన సోప్ బేస్తో చేసినవి. ఇంకా నెక్స్ట్ 3 ఏంటంటే ఇవి పియర్ సోప్తో చేసినవి అండి. కానీ చాలా బాగా వచ్చినాయి అండి, సూపర్గా వచ్చినాయండి. కలర్ మాత్రం రెండు సేమ్గా ఉంటాయండి. ఇదేనండి కమలా ఫ్రూట్స్ నేను తీసుకొని వాటిని ఆ తొక్కలు మొత్తం నీడలోనే చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని నీడలోనే ఎండబెట్టుకున్నానండి. ఒక 3 అవర్స్ డ్రై చేసిన తర్వాత అండి మిక్సీ చేసిన తర్వాత ఇట్లా స్టోర్ చేసుకున్నానండి. మనకు కావాల్సినప్పుడు తయారు చేసుకోండి. ఒక 2 స్పూన్స్ పొడి వేసుకొని మిక్స్ చేసుకున్నానండి. మనం డ్రింక్ చేసే వాటర్తో ఇట్లా మంచిగా షేక్ చేసుకోవాలండి, ఉండలు లేకుండా ఇట్లా షేక్ చేసిన తర్వాత అండి అవి తీసి పక్కా పెట్టుకోవాలండి. మనం ఏవైతే ఇంగ్రీడియంట్స్ వేస్తామో దీంట్లో కూడా వేసుకోవచ్చు అండి. నేను ఒక హాఫ్ కప్పు కోకోనట్ ఆయిల్ అండి, ఈ విటమిన్ ట్యాబ్లెట్స్ వేసి పక్కా పెట్టినండి. ఇది ఏంటంటే సోప్ వేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత నీట్గా వాటిని ఒక గిన్నెలో బౌల్లోకి తీసుకున్నానండి. మనం పెద్దగా కూడా కట్ చేయొచ్చండి, కానీ చిన్న చిన్న పీసెస్ కట్ చేయడం వల్ల ఏముందంటే అవి తొందరగా మెల్ట్ అయిపోతాయండి. నేను స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న పాత్ర లాంటిది తీసుకొని అందులో వాటర్ పోసుకున్నానండి. ఒక బోర్ష గిన్నె లాంటిది. ఈ వాటర్ మామూలుగా గోరువెచ్చగా అయిన తర్వాత, లేకపోతే సింపుల్గా కూల్గా ఉన్నప్పుడు కూడా మనం మనం సోప్ బేస్ కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసుకొని ఇట్లా మనం మెల్ట్ చేసుకోవాలండి. కొద్దిగా ఏంటంటే కింద వాటర్ బాయిల్ అయితేనే ఆ గిన్నెలో ఉన్న వాటర్ అనేది, వాటర్ మనం తీసుకోకూడదండి. ఆ యొక్క సోప్ బేస్ అనేవి మొత్తం కరిగిపోతుంటాయండి. కానీ మనం సోప్ బేస్ కట్ చేసిన తర్వాత చుక్క వాటర్ లేకుండా మనం ఇట్లా చేసుకోవాలండి. తర్వాత ఏంటంటే ఈ విటమిన్ ట్యాబ్లెట్స్ నేను అందులో కూడా వేసానండి. కాకపోతే రెండు రకాల సోప్ బేస్లు తయారు చేస్తున్నాను కాబట్టి ఒకటేమో డైరెక్ట్గా నేను అందులో సోప్ బేస్లో వేసానండి. తర్వాత ఇంగ్రీడియంట్స్లో కూడా ఒకటి వేసానండి. కానీ మొత్తం కూడా మెల్ట్ అయిపోయిన తర్వాత నండి మనకి నీట్గా ఆ యొక్క పైన బబుల్స్ అనేవి లేకుండా దాంట్లో పోసేసుకున్నానండి. కానీ నాకైతే సింపుల్గా అండి, హాఫ్ అన్ అవర్లో ఆ సోపులని తయారయ్యాయండి. పోయినసారి ఒకసారి చేసినప్పుడు అండి చాలా మెత్తగా వచ్చినాయండి. ఇప్పుడు చాలా గట్టిగా వచ్చినాయండి. ఇవేమో ఈ పియర్ సోప్తో తయారు చేసిండి ఆ త్రీ. ఇవేంటంటే సోప్ బేస్తో తయారు చేసినాయండి. చాలా బాగున్నాయండి ఇవి. ఇది ఏంటంటే నేను గ్లిజరిన్తో కూడిన సోప్ బేస్ అయిపోయిన తర్వాత పియర్ సోప్తో చేసినాయండి. నేను రెండే రెండు చేశానండి. ఒక పెద్ద పియర్ సోప్ అయితే హాఫ్ కట్ చేసుకొని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి దాన్ని. ఎందుకంటే రెండే కాబట్టి చేసేది కాబట్టి సేమ్ కమలా తొక్కలతోనే డ్రై ఎండబెట్టి మిక్సీ చేసుకున్నామండి. సేమ్ ఇంగ్రీడియంట్స్ కాకపోతే ఇవి పియర్ సోప్తో చేస్తున్నా కాబట్టి దీన్ని కూడా సపరేట్గా చేశానండి. సేమ్ స్టవ్ వెలిగించుకొని అందులో కొన్ని వాటర్ పోసుకొని చిన్న గిన్నెలోని ఈ యొక్క కట్ చేసుకున్న పియర్ సోప్ పీసెస్ పెట్టుకున్నానండి. సింపుల్గా అండి, చాలా ఫాస్ట్గా మెల్ట్ అయిపోయిందండి. మనం ఏంటంటే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఈ విటమిన్ ట్యాబ్లెట్స్ వేసానండి. నేను కోకోనట్ ఆయిల్ కూడా కొద్దిగా వేసానండి. వేసిన తర్వాత మెల్ట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా సింపుల్గా మనం ఆ స్టవ్ను కూడా స్లో స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఈ మనం ముందుగా తయారు చేసుకున్న ఇంగ్రీడియంట్ ఏంటంటే ఆ పీల్స్ పౌడర్ని ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని ఇట్లా చేయాలండి. కానీ ఎక్కువసేపు మాత్రం మనం బాయిల్ చేయకూడదండి ఇవి. కానీ చాలా సింపుల్ అంటే సింపుల్ అండి. మన ఇంట్లో తయారు చేసుకోవడానికి ఎలాంటి సోప్ మోల్డ్స్ లేకుండా మనము ఐస్ క్రీమ్ బాక్సులు కానీ మన ఇంట్లో స్టీల్ గిన్నె, చిన్న కర్రీస్ గిన్నెలు ఉన్నా కూడా అందులో కోకోనట్ ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా తయారు చేసుకోవచ్చండి. చాలా సింపుల్ అండి. మొత్తం తయారైపోయి ఎండి డ్రై అయిన తర్వాత సోపులు అందులో ఫంగస్ రాకుండా ఉండటానికి ఇట్లా ప్లాస్టిక్ కవర్ను మనం ఇట్లా ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవచ్చండి, గాలి చొరవకుండా. ఎందుకంటే మన ఇంట్లో యూజ్ చేసుకుంటాం కాబట్టి తడిగా కాకుండా ఇట్లా స్టోర్ చేసుకొని మనకు అవసరం ఉన్నప్పుడు మనం.